Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి నూట ముప్పై మూడు గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు గ్రామ పంచాయతీ లేఅవుట్లో ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, ఎప్పటికప్పుడు మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి లైక్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనం వచ్చేసి పోలేపల్లి సెజ్జు ఏదైతే ఉందో బెంగళూరు హైవేకి వన్ కిలోమీటర్ ఉంటుంది అనమాట ఆ సెజ్జు. ఆ సెజ్జు నుండి ఇంకొక ఇంకొక కిలోమీటర్ మన వెంచర్ ఉంటుంది. టోటల్గా రెండు కిలోమీటర్లు అవుతుంది బెంగళూరు హైవే మీద నుంచి. సో ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ కనబడుతున్నది అది పోలేపల్లి ఎస్ఈజెడ్ అనమాట. జడ్చర్లకు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఎస్ఈజెడ్. అయితే మనకి ఇది పోలేపల్లి శివారులో ఉంటుంది. సబ్ రిజిస్ట్రేషన్ వచ్చేసి జడ్చర్ల అనమాట. మనకి ఇక్కడ నుంచి షాద్నగర్ ముప్పై కిలోమీటర్లు, శంషాబాద్ యాభై కిలోమీటర్లు ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్లు. సరౌండింగ్ అంతా కూడా చూడండి. లేఅవుట్ అయితే క్లీన్గా ఉంది, చిన్న ఇన్వెస్ట్మెంటు. సో ఇక్కడ మనకేమైందంటే మొత్తం అన్నీ కూడా మూ నూట ముప్పై మూడు గజాల ప్లాట్లు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఈ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తము ముప్పై ఉంటుంది సైజు. అలానే పొడవుగా వెనకాల రెండు స్టోన్స్, మొత్తం ముప్పై నలభై సైజు, నూట ముప్పై మూడు గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఎంత తక్కువ బడ్జెట్ అనేది రేట్ అనేది మీకు స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి. ఇదే రేటు, నంబరు కూడా స్క్రీన్ మీద కనబడుతుంది కదా, వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి, దీని డీటెయిల్స్ ఇస్తాను. Thank you friends.